నమస్తే, welcome to RP7 TV news. Mylavaram నియోజకవర్గ తెలుగుదేశం,జనసేన మరియు బిజెపి ఉమ్మడి అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ విజయానికి తమ వంతు బాధ్యతగా ఇబ్రహీంపట్నం జనసేన పార్టీ మండల మరియు తుమ్మలపాలెం ఎంపీటీసీ సభ్యులు పోలిశెట్టి తేజ ఇంటింటికి ప్రచార కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిలుకూరు గ్రామంలో పోలిశెట్టి తేజ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ఉమ్మడి అభ్యర్థులు అయినటువంటి వసంత కృష్ణ ప్రసాద్ ని కేశినేని చిన్ని గెలిపించాలని, తమ విలువైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఎంత దిగజారిపోయారంటే ఆఖరికి సచివాలయాలు కూడా తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. సరే, సంక్షేమాన్ని ఎవడన్నా సక్రమంగా చేస్తున్నాడా? కరెంటు బిల్ అని చెప్పి, ఏసీలు అని చెప్పి, ఓకే, వీళ్ళ ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఎందుకు వాళ్ళు కూడా చెప్తా ఉన్నా, పక్కనే రాజధాని ఉంది, అమరావతి రాజధాని. అడ్డగోలుగా పీకేసాడు. ఉందంటే మన రేట్లు పెరిగాయి, ల్యాండ్ రేట్లు పెరిగాయి, పిల్లలు బాగా చదువుకునేవారు.
ఈ చేతి వృత్తులు అండి, వీళ్ళు డ్రైవర్కి వెళ్ళేవాళ్ళే. వీళ్ళు మెయిన్ బాగా ఎఫెక్ట్ మోటార్ ఫీల్డ్ మా ఊరు ప్రధాన రంగం.
అదేలేండి, మహిళలకు ఉచితంగా ఫ్రీ బస్ కూడా పెడుతున్నారమ్మా. ఇవన్నీ ఆలోచించుకొని ఒక అవకాశం అయితే తెలుగుదేశం పార్టీకి.